Hello beautiful people, welcome back to another day, welcome back to another vlog. So అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బ్యాక్ వచ్చేసే టైం అయితే వచ్చేసింది. ఎప్పుడు కూడా వెళ్ళేటప్పుడు ఉన్నంత ఉత్సాహం రిటర్న్లో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అస్సలు ఉండదు. ఇప్పుడనే కాదు, నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ వాళ్ళ దగ్గర ఉండి రిటర్న్ అవుతున్నా కూడా నాకు ఆ ఫీలింగే ఉంటుంది. బట్ నేను చాలా రోజుల తర్వాత వచ్చానమాట మా ఇంటికి. నేను వచ్చి ఫోర్ మంత్స్ పైన అయిపోయింది. ఇక్కడ పసుపు కుంకుమ కూడా పెట్టించేసుకుంటున్నాను. మధ్యలో అయితే అంజన్ ఒక టూ త్రీ టైమ్స్ అట్లా వచ్చాడు, కానీ నేనైతే ఫోర్ మంత్స్ అయిపోయింది. జస్ట్ ఎలక్షన్స్ అప్పుడు ఓటు వేయడానికి వచ్చానమాట. వన్ డేనో వన్ అండ్ హాఫ్ డేనో ఉన్నాను. బట్ అమ్మ వాళ్ళ ఇంట్లో మనకి ఎన్ని రోజులు ఉన్నా సరిపోదు కదా. శ్రీకర్ ఇక్కడ వీడియో తీస్తున్నాడని మా అమ్మ చూసుకోలేదు. లాస్ట్లో ఏంటి వీడియో తీస్తున్నారా, సరే అయితే ఫోటో తీయి అంటుందన్నమాట. సో ఇంకా శ్రీకర్ ఏమో మా నాన్నని గంగా చికెన్లో మళ్ళీ పకోడీ తీసుకురమ్మని అడిగాడు. ముందు రోజు చెప్పాను కదా పకోడీ ఫేమస్ మా ఏలూరులో అని చెప్పి, మా నాన్నైతే మళ్ళీ తీసుకొచ్చాడు. ఇది చాలా ఆడ్ టైమింగ్స్లో జర్నీ చేసాం మేము, ఇప్పటి వరకు ఎప్పుడూ చేయలేదు. అంటే మాకు ఇంటి దగ్గరే ఫైవ్ థర్టీ అయిపోయింది అనమాట. మేము కారు కొనుక్కున్న తర్వాత ఇది ఫస్ట్ ట్రిప్ ఇంటికి. కాకపోతే యూజువల్గా మేము చాలాసార్లు కారులో జర్నీ చేసాం, కానీ మధ్యాహ్నం టూ థర్టీ త్రీ హైయెస్ట్ అట్లా బయలుదేరిపోయామన్నమాట. ఈరోజు అనుకోకుండా ఫైవ్ థర్టీ అయిపోయింది. సో నా ఫేస్లో ఏదున్నా తెలిసిపోతుంది, కోపమైనా బాధ అయినా సంతోషమైనా. నా నేను అది దాచలేను అనమాట, ఎక్స్ప్రెసివ్ ఉంటుంది నా ఫేస్. సో అదే ఇప్పుడు మీరు చూస్తున్నారు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రావడం అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి, ఎవరికైనా బాధగానే ఉంటుంది కదా. విజయవాడ వచ్చేసరికి బాగా ట్రాఫిక్గా ఉంది. మేము అనుకున్నాం విజయవాడ ఎలా ఉందో, రూట్స్ అవి చేంజ్ చేస్తూ ఉంటారు యూజువల్గా దసరా అప్పుడు. బట్ లక్కీగా రూట్ మ్యాప్ అయితే ఏమీ చేంజ్ అవ్వలేదు, కానీ బట్ అమ్మవారు డెకరేషన్ అదంతా, లైటింగ్ అదంతా చాలా బాగుంది. చూపిస్తాను నేను మీకు అది కూడా. ఇంకా మేమైతే ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. హైదరాబాద్ వచ్చేసరికి వన్ ఓ క్లాక్ అయిందనమాట మిడ్ నైట్. ఇంకా మధ్యలో ఒక వన్ అవర్ అలా తినడానికి ఆగి చాలా స్లోగా వచ్చాం అనమాట, ఆడ్ టైమింగ్స్ కదా ఎందుకులే అని చెప్పేసి. మాకు గనక అమెజాన్ వాడు మేము అనుకున్న టైం స్లాట్లో ఫ్రిడ్జ్ కనుక డెలివరీ చేసేసి ఉంటే ఈ సాటర్డే వరకు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి నెక్స్ట్ వీక్ అంతా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉండి ఏకంగా వచ్చేద్దాము అనేది ప్లాన్. సో ఇప్పుడు స్లాట్ మారటం వల్ల మా ఎనర్జీ వేస్ట్, జర్నీ వేస్ట్, అంతా వేస్ట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మళ్ళీ వెళ్ళి మళ్ళీ హాలిడేస్కి మళ్ళీ హైదరాబాద్ రావాలి, అలా అయిపోయింది. సో విజయవాడ వచ్చేసాము. అమ్మవారిని చూడండి, గుడిని. మనం అన్నిసార్లు లోపలికి వెళ్ళి దర్శించుకోవడం అవ్వదు దసరా టైంలో. సో నేనైతే ఇలా బయట నుంచి చూసి దండం పెట్టుకుని హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి క్లిప్స్ అయితే యాడ్ చేశాను. సో అంత అంటే అంత క్లియర్గా కనిపించకపోవచ్చు, బట్ ఇక్కడ అమ్మ ఉంది, ఇది అమ్మ టెంపుల్ అనేది మనకు తెలుస్తుంది కదా. మంచిగా డెకరేట్ చేశారు, చాలా కలర్ఫుల్గా ఉంది రియల్గా చూస్తే కెమెరాలో కన్నా. సో మీరు కూడా దండం పెట్టేసుకొని మీ కోరికలు ఏమైనా ఉంటే చెప్పేసుకోండి. దర్శనాన్ని మీకు కావాలి అనుకుంటే దర్శనాన్ని కోరుకొని దండం పెట్టేసుకోండి. నేను కూడా వెళ్ళి చాలా రోజులు అయిపోతుంది, వెళ్ళాలి. సో చూస్తుండగానే పరిటాల వచ్చేసాను ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి. ఇంకా డిన్నర్ చేయాలి కదా అని చెప్పేసి సెవెన్కి వచ్చాము. యాక్చువల్గా సెవెన్లో ఫుడ్ కోర్ట్లోనే తింటున్నాము, లేకపోతే కేఎఫ్సీలో అలాగా.
పక్కన ఇలాగా ఫీస్ట్ హౌస్ అని ఉందన్నమాట. యాక్చువల్గా వెళ్ళే రోజే చూసాము, ఇక్కడ ఏదో వెరైటీగా ఉంది ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి. సరే ఇంకా ఇప్పుడు తినడానికి వచ్చినప్పుడు ఇది నార్మల్ కౌంటర్తో పోలిస్తే ఇది కొంచెం ఖాళీగా ఉంది. సరే ఖాళీగా ఉంది కదా అని వెళ్ళాము. లోపల అంబియన్స్ అంతే అద్దరిపోయింది. సో ఫుడ్ కూడా ఏంటంటే బఫెట్లా అని చెప్పారు, ఫోర్ ఫార్టీ నైన్ ఎంతో చెప్పారు. బుఫే కదా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. సో తీరా వీళ్ళు వెళ్తే అంటే వీళ్ళు breakfast with non veg serve చేశారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ కొంచెం మురి మిక్చర్ పెట్టారు, తర్వాత ఫ్రూట్ సలాడ్ పెట్టారు, తర్వాత మనకి వెజిటబుల్తో చేసిన సలాడ్ పెట్టారు, అలాగే స్ప్రౌట్స్తో సలాడ్ పెట్టారు. ముందైతే ఇలా మూడు సలాడ్స్ పెట్టారు. ఒక కప్లోనేమో ఫ్రూట్ సలాడ్ ఇచ్చారు, తర్వాత దాంతోపాటు మనకి చెరుకు రసం ఇచ్చారనమాట. సో ఇది బాగుంది కాన్సెప్ట్, బట్ ఆ రేట్ కొంచెం ఎక్కువ అనిపించింది నాకు, ఎందుకంటే మేము అంత ఎక్కువ తినలేకపోయాము. మనకి టిఫిన్స్ అయితే ఇడ్లీ, పూరి, రాగి దోశ, రాగి స్వీట్ దోశ, ఇంకా రాగి సంగటి, పల్లి చట్నీ, ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మనం ఎంత కావాలంటే అంత తినొచ్చు. ఇదేదో బిస్కెట్ అని కూడా చెప్పారు, బాగుంది పానీపూరి లాగా. శ్రీకర్కి అయితే ఏమీ అంటే ఛార్జ్ చేయలేదు. సో తనకి నార్మల్గా ఒక ఇడ్లీ సర్వ్ చేయమన్నాము, నార్మల్గా ఒక ఇడ్లీ సర్వ్ చేశారు, ఏమీ కాస్ట్ అంతా ఏమి అడగలేదనమాట. ఇది వచ్చేసి కొబ్బరితోటి స్వీట్, మనకి కొబ్బరి బొండంలా ఉంటుంది కదా ఆ కొబ్బరితోటి. తర్వాత సొరకాయ హల్వా, ఇక్కడైతే ఇడ్లీ పెట్టారు. తర్వాత దీనిలో రాగి దోశ స్వీట్, ఇది అదేమో రాగి దోశ నార్మల్ దోశ అనమాట. నాకు స్వీట్ అంతగా నచ్చలేదు, అంటే హనీ కాంబినేషన్ తోటి ఉందన్నమాట. తర్వాత ఇది వచ్చేసి వెన్ పొంగల్. ఇంకా నాకు ఫుడ్ అలర్జీ ఉంది పెసరపప్పు అంటే, సో ఇంకా అది నేను అంజన్కి ఇచ్చేసాను. తర్వాత పూరిలో కర్రీ ఇచ్చారు, ఇంకా వెజిటబుల్ కుర్మా ఇచ్చారు. వెజిటబుల్ తోటి అంటే అన్ని వెజిటబుల్స్ వేసి ఒక రకమైన కీమా కర్రీ చేశారు, అది ఇచ్చారు. ఇది రాగి సంగటి, పల్లి చట్నీ, బటర్ నాన్ కూడా ఇచ్చారు, పూరి కూడా ఇచ్చారు. ఇవన్నీ ఏంటంటే ప్యూర్ గీతో చేసిన ఐటమ్స్ అనమాట. మీరు ఎప్పుడైనా నెక్స్ట్ టైం సెవెన్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ట్రై చేయండి. ఇంకా వేడివేడిగా బాదం పాలు కూడా ఇచ్చారు. బిల్లు కూడా చాలా వెరైటీగా తీసుకొచ్చారు, చూడొచ్చు మీరు. చిన్నప్పుడు చీక్లెట్స్ అని ఉండేవి, ఒక చింతపండు అనేవాళ్ళం మేమైతే. ఒక వుడెన్ స్టిక్కి బ్యాట్లా ఉంటుంది, దానికి చింతపండు వచ్చి తీయగా పుల్లగా అలా ఉండేది టేస్ట్ అయితే. సేమ్ అలానే చిక్లెట్ అనేవాళ్ళం. సో అవి ఇచ్చారనమాట మౌత్ ఫ్రెషనర్ కింద. ఏ ఇదేదో కాన్సెప్ట్ భలే ఉంది, తిని చాలా రోజులు అయిపోయింది అని చెప్పేసి నేనైతే అవి తీసుకుని ఒక గుప్పెడు స్టిక్కర్ పాకెట్లో అయితే వేసేసాను, ఇంటికి వెళ్ళాక తీసుకుంటా నేనని చెప్పి. అది నేను ఈ వీడియో పెట్టే వరకు కూడా తింటానే ఉన్నాను అనమాట. మీకు కనిపిస్తున్నాయి కదా అవే. బిల్ కూడా ఇలా ఒక బుట్టలోని ఇత్తడి గ్లాస్లో పెట్టి దాన్ని సర్కిల్ చేసి బిల్ అయితే తీసుకొని వచ్చారు. మేము యాక్చువల్గా ప్రాన్ బాగుంటుంది వీళ్ళ దగ్గర అంటే ప్రాన్ కర్రీ కూడా తీసుకున్నాము బటర్ నాన్లోకి. సో అదే అనమాట, పక్కన మీకు బౌల్ కనిపిస్తుంది కదా అది. సో వాళ్ళైతే మొత్తం అంతా వెజ్ సర్వ్ చేశారు, బట్ కర్రీస్ అంతా టేస్ట్ అంతా చాలా బాగుంది. మీరు కనుక అంటే ఆకలితో ఉండి తినగలం అనుకుంటే మాత్రం మంచిగా బ్రేక్ఫాస్ట్ అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు.
మధ్యాహ్నం అయితే లంచ్ ఉంటుందని చెప్పారు, అంటే రైస్ ఐటమ్స్ ఉంటుందని చెప్పారు. మార్నింగ్ ఈవినింగ్ ఇట్లా బ్రేక్ఫాస్ట్ కాన్సెప్ట్ ఉంటుందని చెప్పారు. సో వీళ్ళు ఏంటంటే లోపల ఈ ఆర్ట్ ఎవర్ గ్రీన్ ఆర్ట్ ఏం చేశారు, సంక్రాంతికి వీళ్ళు పర్టికులర్గా ఏమీ చేయించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా అలాగే వీళ్ళు ఫ్రెష్ వెజిటబుల్స్, కోకోనట్స్, గ్రీన్స్ అన్నీ అమ్ముతున్నారు. అలాగే వీళ్ళ అంబియన్స్ అంతా కూడా మనకి పాతకాలం పద్ధతిలో మన కిచెన్లో ఎలా ఉంటాయి అలా ఉండేలాగా మొత్తం అంతా పెట్టారనమాట. స్పైసెస్ కానీ ఇలాగా ఫ్రూట్స్ కానీ ఇలాగా వెదురు బుట్టలతోటి అలాగా ఈ కాన్సెప్ట్ అంతా భలే నచ్చింది. మాకు ఎలాగో ఫ్రిడ్జ్ లేదు కదా, ఇంకా సో మేము ఏం కొనుక్కుంటాంలే అని అనుకున్నాము. వెజిటబుల్స్కి టెంప్ట్ అయ్యాము. పర్టికులర్గా కొత్తిమీర, కరివేపాకు, గ్రీన్స్ అయితే మంచి టెంప్టింగ్గా ఉన్నాయన్నమాట. ఆకుపచ్చగా చక్కగా ఫ్రెష్గా అలాగా. ఇంకా ఎండుమిర్చి దగ్గర నుంచి వెల్లుల్లిపాయ దగ్గర నుంచి ఉల్లిపాయల దాకా అన్నీ అమ్ముతున్నారు. ఈ బాస్కెట్స్ అయితే భలే నచ్చాయి నాకు, చూసి చాలా రోజులు అయిపోయింది. సో ఇలాంటికి వెళ్ళినప్పుడు కొంచెం ఫుడ్ అటు ఇటు ఉన్నా కూడా ఓకే, ఎందుకంటే ఈ ఆంబియన్స్ ఇదంతా చూసినప్పుడు ఆటోమేటిక్గా మన పొట్ట నిండిపోతుంది. ఎందుకంటే రెగ్యులర్గా రోజు వెళ్ళాలంటే వెళ్ళం కదా. అక్కడ బసవన్న ఆ గంగిరెద్దులు అదైతే అసలు అల్టిమేట్ ఉంది. నేనైతే ఎన్ని ఫోటోలు తీసుకున్నానో చూపిస్తా మీకు. ఇంకా ఇలా ఉట్టి ఉట్టిలో మనకి మీగడ అదంతా పెడతారు కదా, ఆ కాన్సెప్ట్ అదంతా భలే ఉంది నిజంగా. ఒక్కసారి మాత్రం తప్పకుండా ట్రై చేయండి. బట్ ప్లేట్ వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ ఉంది. మీకు అంటే రేటు కంఫర్టబుల్ అయితే మీరు ట్రై చేయొచ్చు. యూజువల్గా అయితే బిర్యానీ వచ్చేస్తుంది, కాదనట్లేదు. బట్ ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తే ఏంటంటే మన లైఫ్లో కొంచెం గుర్తుండిపోతుంది. అలాగే ఈ ఆంబియన్స్ అంతా కూడా మనం ఎంజాయ్ చేసిన వాళ్ళం అవుతాము. పిల్లలకైతే బాగా చూపించవచ్చు. సో సంక్రాంతికి వెళ్తే మాత్రం వెళ్ళండి, ఇది మనం పిల్లలకి చూపించి ఆ గంగిరెద్దు బసవన్న గురించి మొత్తం చెప్పేయచ్చు. సో ఆ విధంగా నాకైతే ఇదైతే బాగా నచ్చిందనమాట. సో ఎక్కువ టైమే స్పెండ్ చేసాం ఇక్కడ. సో అందుకే మేము వన్ అవర్ పైనే బ్రేక్ తీసుకున్నాం అనమాట ఇక్కడ ఇదంతా చూడడానికి అంతా చేయడానికి. స్టాఫ్ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, టూ మచ్ ఫ్రెండ్లీ అని చెప్పాలి. ఎందుకంటే ఏదైనా వడ్డించేటప్పుడు అదేంటి అని చెప్పి ఎదురుగుండా అంజనికి వడ్డిస్తున్నారు. మనం ఎలాగో వింటాం కదా ఆబ్వియస్లీ, కానీ మనకు కూడా వడ్డించేటప్పుడు అవి పేర్లు చెప్పి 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 అలాగే చెప్తా ఉన్నారనమాట. సో మేము ఉన్నప్పుడు అక్కడ ఎవరో ఒకళ్ళు ఆ గాజు గ్లాస్ ఒకటి పగలు కొట్టేశారు. సో వాళ్ళు చాలా హంబుల్గా వెళ్ళి పర్వాలేదు మేము క్లీన్ చేస్తాం అది ఇది అని చెప్పారు. సో స్టాఫ్ అయితే నాకు భలే నచ్చారు. ఇక్కడ ఇది చిన్నప్పుడు ఆ పొయ్యి ఉండేది, పొట్టు పొయ్యి ఏదో అంటారు. సో మా తాతయ్య వాళ్ళు మా తాతయ్య వాళ్ళ కోత మిషన్ ఉండేది. సో అప్పుడు అందులో పొట్టు కొనుక్కుని వెళ్ళి చాలామంది దాని మీద ఒక రెండు మూడు కట్టెలు పెట్టి ఆ పొట్టు పోసి పొయ్యి వెలిగించేవాళ్ళు. నాకు అవన్నీ గుర్తొచ్చినాయి అనమాట. ఇక్కడ ఈ క్యాస్రోల్స్ ఇవన్నీ ఉన్నాయి, జస్ట్ చూడ్డానికి వచ్చాను. వెజిటబుల్స్ అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలు చెప్పక్కర్లేదు. జాడీలు, ఈ టైప్ ఆఫ్ జాడీలు కూడా ఈ మధ్య అసలు కనిపించట్లేదు మనకి, మార్కెట్లో వెళ్ళి కొనుక్కుంటే తప్ప. ఇంకా ఇత్తడి స్పూన్లు అన్నీ ఉన్నాయి. బయటకు వచ్చిన తర్వాత శ్రీకర్ నాకు ఇంకా ఆకలిస్తుందని చెప్పాడు. సరే కేఎఫ్సీకి తీసుకెళ్దాం అనుకున్నాము, ఎందుకో మరి కేఎఫ్సీ వద్దన్నాడు. సరే అని చెప్పి ప్రింగిల్స్ తింటా అన్నాడు. యాక్చువల్గా బింగో తింటా అన్నాడు. సరే అవి ప్లెయిన్ లేవు, ఇంకా ప్రింగిల్స్ తీసుకుందామని చెప్పి అయితే వచ్చేసాము.
సో అవి కూడా తీసేసుకొని మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. వన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో ఉంది ఇక్కడికి మా ఇంటి దగ్గర నుంచి, I mean ఈ ప్లేస్ దగ్గర నుంచి మా ఇంటికి. సరే మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయింది. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీరు ఫ్రీగా ఉన్న టైంలో హ్యాపీగా మీరు వీడియోస్ అనేవి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మీ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి, దసరా శుభాకాంక్షలు. ఈ విజయదశమి మీకు మాకు మనందరికీ మనం కోరుకున్న విజయాలని, మనం కోరుకున్న జీవితాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో హ్యాపీ దసరా అందరికీ. సో మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయింది, ఓఆర్ఆర్ ఎక్కేసాము. అలాగే మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో కూడా మాట్లాడొచ్చండి. నేటి మహిళ అనే ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది. మీరు అక్కడ నాకు డైరెక్ట్ డిఎం చేయొచ్చు, మనం అక్కడ హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. ఇంకా మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు, ఇంకా ఏమైనా మాట్లాడాలి అనుకుంటే మాట్లాడొచ్చు. సో మీరు మీకు మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తుంటే ఇలాగే ఉంటుందా, లేకపోతే ఓ మన ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్న ఫీలింగ్ ఉంటుందా? కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. నాకైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తున్నప్పుడు ఎప్పుడూ అలాంటి ఫీల్ రాదు. ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండు, ఇంకా రెండు మూడు రోజులు ఉంటే బాగుండు అన్న ఫీలే ఉంటుంది, ఈవెన్ ఎన్ని రోజులు ఉన్నప్పటికీ. సో టడా హైదరాబాద్ ఫ్లాట్. సో ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. కార్ అంతా పార్క్ చేసేసి లగేజ్ అంతా తీసుకొని ఇంకా పడుకుని పోవడమే అనమాట. సో ఇంకా ఇయర్ రింగ్స్ ఇవన్నీ తీసేసి పడుకుందామని చెప్పి అనుకుంటున్నాం. వన్ అయిపోయింది. నెక్స్ట్ డే శ్రీకర్కి స్కూల్ ఉంది, బట్ హాఫ్ డే అని మెసేజ్ వచ్చింది బతుకమ్మ సెలబ్రేషన్స్ అని. సరే లేస్తే పంపిద్దాం, లేకపోతే లేదు అనుకున్నాను. నేనైతే లేవలేదు. ఈవెన్ డ్రైవర్కి మెసేజ్ పెట్టడానికి కూడా నేను ఆ టైంకి లేవలేదనమాట. సో శ్రీకర్ కింద ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే ఫ్రెండ్ చెప్పిందంట, నీకోసం బస్సు వచ్చి హార్న్ కొట్టి కొట్టి వెళ్ళిపోయారు అని చెప్పి. అయ్యో అనుకున్నాను. సో ఒక్క మెసేజ్ పెట్టడానికి లేచి ఉండాల్సిందే అని అనుకున్నాను అనమాట. ఇంకా వన్కి పడుకున్నాం కదా, ఆబ్వియస్లీ లేట్గానే పడుకున్నాం, లేట్గానే లేచాం. మాకు వన్ చాలా కామన్, అంటే చాలా చిన్న విషయం వన్కి పడుకోవడం మాకు అలవాటే. కాకపోతే ఏంటంటే జర్నీ చేసి టూ డేస్ అలసిపోయి ఉండడం వల్ల మేలుకు రాలేదు. సరే ఎలాగో సెలబ్రేషన్సే కదా అని చెప్పి నేను కూడా లైట్ తీసుకున్నా. వాడికి ఎలాగో క్లాసెస్ కూడా ఏం లేవు, ఎందుకంటే ఎగ్జామ్స్ ఆఫ్టర్ వెకేషన్ ఉంది కాబట్టి ప్రిపరేషనే ఉందన్నమాట. సరే ఇంకా ఇంట్లో చదివిచ్చేద్దాంలే అన్నట్టుగా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Please subscribe.